హృది శిరోలంకార సన్మంగళం. ఎవరు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం ఈ ఏకశిల 18 మనసు శిరస్సు నుంచి భూమిని తాకి నమస్కారం చేయండి. సర్వాపరాధ రక్షకనే సర్వమంగళదాయకనే హరిహర సుతనానంద చిత్తనయ్యనయ్యప్ప.
ఈ కొండకింత ప్రాచుర్యం రావడానికి ఇక్కడ ఒక క్రమ పద్ధతిలో పూజ నిర్వహిస్తారని చెప్పి నలుదిక్కుల ప్రచారం జరిగింది. అది సత్యం. ఆ కార్యక్రమం నిర్వహించిన అయ్యగారికి పెద్ద నమస్కారం. చాలా నిష్ఠతో చేస్తారన్న పేరు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉంది. స్వామివారి ముందు అబద్ధం చెప్పద్దు, అది సత్యం. అలాగే 23 సంవత్సరాల ప్రయాణం దినదిన ప్రవర్తమానమై ఈరోజు ఎన్ని వేల మంది అయ్యప్ప స్వామి దర్శనానికి కొండ మీదకి వస్తారు. ప్రతి ఒక్కరు కూడా చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కరు తనకు తోచిన రీతిలో ఈ దేవాలయం తన దేవాలయంగా భావించి వారు ఇష్టపడి కష్టపడి ఈ దేవాలయాన్ని నిర్మించుకున్నారు. భవిష్యత్తులో కూడా ఇది ఒక స్ఫూర్తి చిహ్నంగా అయ్యప్ప స్వామి దేవాలయం అంటే ఇలా ఉండాలి, మేనేజ్మెంట్ అంటే ఇలా ఉండాలి, నిర్వహణ అంటే ఇలా ఉండాలి, పూజ అంటే ఇలా ఉండాలి అన్న రీతిలో ఇప్పటికన్నా కూడా 1000 ఇంతలు కీర్తి ప్రతిష్టలు ఈ దేవాలయం పొందాలి. మన అందరం కూడా అయ్యప్ప స్వామి ఇలాగే వందల సంవత్సరాలు పూజ చేసుకొని ఈ మహబూబ్ నగర్ పట్టణానికి అయ్యప్ప దివ్యాశీస్సులు ఎప్పటికి కూడా ఈ పట్టణ ప్రజల మీద ఉండాలని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఈ రోజు మీ ముందొచ్చి మాట్లాడుతున్నానంటే అది ఖచ్చితంగా వారి దీవెన. వారు మనకు ఆశీర్వదించారు. అయ్యా మీరు కూడా ఈ పూజలో పాల్గొనే అవకాశాన్ని ఆ స్వామివారు మనకు ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఈ దేవాలయ అభివృద్ధిలో మళ్ళీ మా వంతు పాత్ర వారు ఆశిస్తున్నారని చెప్పవచ్చు. అలాగే మన భక్త సమాజం కూడా ఖచ్చితంగా ఆశిస్తుంది. వారి ఆశను వమ్ము కాకుండా మా పెద్దలు భగవంతరావు గారు ఏం సెలవిస్తే అది చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము.